హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ అండి, సేమియా పాయసం. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు తొందరగా స్వీట్ చేసి పెట్టాలనుకుంటే సేమియా పాయసం చాలా తొందరగా అయిపోతుందండి. ప్రాసెస్ ఏంటో చూసేసండి, చాలా ఈజీ సింపుల్ అండి. ఇక్కడ వచ్చేసి ప్యాన్లో నేను కొద్దిగా టూ స్పూన్స్ అంత నెయ్యి తీసుకున్నాండి. నెయ్యి మంచిగా కరిగిన తర్వాత నేను దాంట్లో క్యాషూ నట్స్, ఆల్మండ్స్ రెండు చక్కగా కట్ చేసుకొని దాంట్లో వేసేసుకున్నాండి. అది మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీ దగ్గర కిస్మిస్ ఉన్నా, పంప్కిన్ సీడ్స్ ఉన్నా, సన్ఫ్లవర్ సీడ్స్ ఉన్నా అవి కూడా వేసేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ ఓన్లీ ఇవి ఒకటే వేసాను, క్యాషూ నట్స్, ఆల్మండ్స్ మాత్రమే వేసాను. ఇవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నీట్గా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లో మొత్తం తీసి వేసేసుకోవాలండి. అదే బౌల్లో మనం ఒక కప్ అంతా వాటర్ పోసానండి. దాంట్లో ఒక టూ కప్స్ అలా నేను మిల్క్ పోసుకున్నానండి. ఈ మిల్క్ పోసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసుకొని ఒక ఫోర్ మినిట్స్ అలా ఈ పాలు అనేటివి మంచిగా చక్కగా మరిగించుకోవాలండి. ఈ పాలు ఎంత ఎక్కువ మరిగిపోతే మనకు స్వీట్ అనేది అంత టేస్ట్గా వచ్చేస్తుందండి. ఇలా మరిగించుకోవాలండి. ఇలా మరిగిన తర్వాత నేను ఇక్కడ హాఫ్ కప్పు షుగర్ వేసుకున్నానండి. మీరు ఒకవేళ బెల్లం వేసుకోవాలనుకుంటే పాలు స్టార్టింగ్లో పోసుకోవద్దండి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతకు ఒక చల్ల కాచి చల్లార్చిన పాలు పోసేసుకుంటే మనకు బెల్లంతో అయినా చాలా బాగుంటుంది టేస్ట్గా. నేను ఇక్కడ షుగర్ వేసి చేస్తున్నానండి. షుగర్ అంతా కరిగిపోయేంత వరకు మనము పాలను మళ్ళీ ఒకసారి మరిగించుకోవాలండి. క్యాప్ పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు మరిగించుకోవాలండి. ఒకసారి స్పూన్తోన కింద షుగర్ వేసాం కదండి, అది అడుగు పట్టకుండా ఉంటుందని చెప్పేసి ఒకసారి స్పూన్తోన కలుపుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ చక్కగా మంచిగా మరిగించుకోవాలండి. ఇవి బాగా మరిగిన తర్వాతకు నేను ఇక్కడ డ్రై రోస్ట్ సేమియా తీసుకున్నానండి. మీ దగ్గర నార్మల్ సేమియా ఉంటే మీరు దాన్ని నెయ్యి వేసి మంచిగా డ్రై రోస్ట్ చేసిన తర్వాత కూడా వేసుకోండి. అప్పుడే సేమియా పాయసం అనేది చాలా టేస్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నేను ఆల్రెడీ డ్రై రోస్ట్ సేమియా ఉంది కాబట్టి అలానే డైరెక్ట్గా వేసేసానండి. సేమియా వేసిన తర్వాతకు నీట్గా చక్కగా ఒకసారి స్పూన్తో కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ఇదంతా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. నీట్గా చక్కగా కలుపుకున్న తర్వాతకు క్యాప్ పెట్టేసుకొని మనం ఒక టూ మినిట్స్ వరకు ఈ సేమియా అనేది మంచిగా ఉడికేంత వరకు మరిగించుకోవాలండి. ఇక్కడ నేను పాలు సరిపోలేదని చెప్పేసి ఇంకొక కప్పు పాలు పోసానండి. పాలు పోసుకున్న తర్వాతకు మళ్ళీ ఒకసారి గరిటెతో మనము చక్కగా సేమియా మొత్తం కలుపుకున్న తర్వాత క్యాప్ పెట్టేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ వరకు మంచిగా ఇలా దగ్గరికి ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. నేను దీంట్లో ఒక స్పూన్ అంతా ఇలాచి పౌడర్ వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాతకు ఒకసారి మళ్ళీ స్పూన్తో నీట్గా చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చూడండి, నేను దీంట్లో ఒక స్పూన్ అంతా నెయ్యి వేసానండి. ఇక్కడ మీరు కావాలనుకుంటే ఒకవేళ నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు ఒక టూ స్పూన్స్ కూడా వేసేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఆల్రెడీ డ్రై రోస్ట్లో నేను కొద్దిగా ఎక్కువనే నెయ్యి వేసాను కాబట్టి దాంట్లో కొద్దిగా నెయ్యి ఉందని చెప్పేసి ఇక్కడ ఓన్లీ ఇక్కడ వన్ స్పూన్ మాత్రమే వేసేసుకున్నాను. మీరు కావాలనుకుంటే టూ స్పూన్స్ అలా కూడా వేసేసుకోవచ్చండి. ఇదంతా నీట్గా చక్కగా కలుపుకోవాలండి. మరొకసారి కలుపుకున్న తర్వాత క్యాప్ పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ వరకు చక్కగా ఉడికించుకోవాలండి. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుందండి. చూడండి, సేమియా అనేది చాలా మంచిగా చక్కగా ఉడికిపోయిందండి. ఇలా వచ్చిన వరకు మంచిగా ఉడికించుకోవాలి. మీకు ఒక సేమియా పాయసంలో మీకు పాలు ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొక కప్పు కూడా పోసేసుకోవచ్చండి. నేను ఇక్కడ నాకు ఇంత సరిపోద్దని చెప్పేసి ఇక్కడ త్రీ కప్స్ మాత్రమే పాలు పోసేసుకున్నాను. మంచిగా చూడండి, చాలా చక్కగా నీట్గా ఉడికిపోయింది. నేను ముందుగానే డ్రై రోస్ట్ చేసుకున్నా కదండి, క్యాషూ నట్స్, ఆల్మండ్స్ నెయ్యిలో ఇవన్నీ దీంట్లో వేసేసుకొని నీట్గా చక్కగా స్పూన్తో కలుపు ఫైనల్గా సేమియా పాయసం రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ సింపుల్ స్వీట్ అండి. బ్యాచిలర్స్ వాళ్ళకైతే చాలా ఈజీ చేసేసుకోవచ్చు అండి. Thank you for watching.